స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. సమస్త హిందూ బంధువులందరికీ కూడా శరణ శరణార్థులు మరియు విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరం లోపల మరి kumbharaasi యొక్క రాశి ఫలితం గురించి నేను మీకు ఈ వీడియో లోపల తెలియజేస్తున్నాను. kumbharaasi వారికి పురుషులకు మరియు స్త్రీలకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఉద్యోగులకు ఏ విధంగా ఉంది, వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంది, విద్యార్థులకు ఏ విధంగా ఉంది, వ్యవసాయదారులకు మరి అన్ని విధాలుగా ఎటువంటి ఫలితం ఉందనేది నేను కూడా మీకు ఈ వీడియో లోపల పూర్తిగా తెలియజేస్తాను. ముందుగా kumbharaasiకి ఏ అక్షరాలు వస్తాయనే విషయం మనం తెలుసుకుందాము. గే, గో, సా, సి, సు, the. Gay, go, saw, C, సు, సో, the అనే అక్షరాలు kumbharaasi వారికి వస్తాయి. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో kumbharaasi యొక్క ఆదాయము ఎనిమిది, వ్యయము పద్నాలుగు, రాజ్యపూజ్యము ఏడు, అవమానము ఐదు. ఈ సంవత్సరము kumbharaasi వారికి ఏలినాటి శని ప్రభావము కొద్దిగా అధికంగా ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా ధర్మకార్యాలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు, వ్యాపార లోపల వ్యాపార లోపల ప్రాముఖ్యత ఉంటుంది, రావాల్సిన బాకీలు వసూలవుతాయి, ఆటపాటల లోపల విజయాలు సాధిస్తారు. ఎటువంటి నూతన వ్యాపారమైనా కూడా విజయవంతము మీకు అవుతుంది. అదేవిధంగా తగాదాలు, వ్యవహారాల్లో ఉన్నటువంటి విషయాలు కూడా మీకు ఈ సంవత్సరము పరిష్కారం అయిపోతాయి. కొద్దిగా మానసిక ఆందోళన ఎక్కువ ఉంటుంది kumbharaasi వారికి. రాహు కేతువు వల్ల శారీరక బాధలు ఉంటాయి. కొద్దిగా దొంగల భయం కూడా ఉంటుంది kumbharaasi వారికి. అదేవిధంగా ఒక్కోసారి రావాల్సిన సొమ్ముకు ఆటంకం కలుగుతుంది, కానీ చిట్ట చివరికి మీ చేతికి సొమ్ము ఖచ్చితంగా చేతికి అందుతుంది. గృహ మార్పులు ఉంటాయి, స్థాన మార్పులు కలుగుతాయి. చేతి వృత్తులచే జీవించే వారికి ఏ వృత్తి చేసినా కూడా మరి లాభము వస్తుంది, నష్టమైతే రాదు. కానీ మీ అహంభావం వల్ల ఒకరికన్నా ఎక్కువ అనే గర్వము మధ్య మీ పతనానికి కారణమవుతుంది. కాబట్టి కొద్ది గర్వాన్ని తగ్గించుకొని మీరు జీవించవలసిన అవకాశం జీవించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా మీకు సున్నితమైన మనసు ఉంటుంది కాబట్టి కొద్దిగా లోపల బాధపడుతూ ఉంటారు. దైవారాధన చేయడము మీకు చాలా సురక్షితము. అంటే భగవంతుని యొక్క ఆరాధన చేయడం వల్ల మీకు ఆయన కాపాడగలుగుతాడని చెప్పవచ్చును. అదేవిధంగా మీరు భార్యతో వాదనలు అంటే ఎక్కువ గొడవలకు ఈ అవకాశం ఉంది. సాంఘికంగా మీరు చేసే పథకాలు ఊహించని సంఘటనలు కలిగి సిద్ధిస్తాయి. kumbharaasi వారికి ఈ సంవత్సరము కొద్దిగా ఎల్లాంటి శని ప్రభావం ఉంది కాబట్టి బాగానే ఉంటుంది. కాకపోతే కొద్దిగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉండవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా కూడా ఉంది. అదేవిధంగా kumbharaasi యొక్క ఉద్యోగులకు ఈ సంవత్సరం kumbharaasi యొక్క ఉద్యోగులకు కూడా చాలా యోగదాయకంగా ఉందని చెప్పవచ్చును. మీ మాటలకు, మీ తెలివితేటలకు సరైన గుర్తింపు లభిస్తుంది. శ్రమకు తగిన ఫలితం కూడా మీకు తగ్గుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేయ వారికి ప్రమోషన్తో కూడిన బదిలీలు వస్తాయి, ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయి. ప్రైవేటు సంస్థల్లో పనిచేయ వారికి యజమానుల యొక్క మన్ననలు పొంది మంచి ఉన్నత స్థితిని పొందగలుగుతారు. అదేవిధంగా నిరుద్యోగులు కూడా ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఉంది kumbharaasi వాళ్లకు. kumbharaasi యొక్క ఉద్యోగులకు ఈ సంవత్సరం చాలా యోగదాయకంగా ఉందని చెప్పవచ్చును. అదేవిధంగా kumbharaasi యొక్క రాజకీయ నాయకులకు ఏ విధంగా ఉందంటే, kumbharaasi యొక్క రాజకీయ నాయకులకు గురుబలం వల్ల మంచి రాణింపు ఉంటుంది. ప్రజల లోపల మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. అధిష్టాన వర్గం లోపల గుర్తింపు ఉండటం వల్ల ఏదో ఒక నామినేట్ పదవైనా ఖచ్చితంగా మీరు పొందుతారు. అదేవిధంగా kumbharaasi వారు రాజకీయ లోపల ఎన్నికల లోపల పోటీ చేసినట్లయితే ఖచ్చితంగా మీరు గెలిచే అవకాశం ఉంది. కాబట్టి రాజకీయ నాయకులు కూడా kumbharaasi వారికి అన్ని విధాలుగా బాగుందని చెప్పవచ్చును. అదేవిధంగా వ్యాపారస్తులకు ఏ వ్యాపారం చేసే వారికి ఏ విధంగా అనేది మీకు పూర్తిగా చెప్తాను. kumbharaasi యొక్క వ్యాపారస్తులకు అన్ని రకాల వ్యాపారాలు చేసే అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా చాలా మంచి లాభాలే ఉన్నాయి. అదేవిధంగా ప్రణాళికాబద్ధంగా మీరు పైకి వచ్చే అవకాశం ఉంది. హోల్సేల్ రిటైల్ వ్యాపారులకు కూడా చాలా బాగా ఉంది. జెంట్ వ్యాపారులకు భాగస్వామితో మంచి అవగాహన కలిగి ఎక్కువ దిగుబడి సాధిస్తారు. గృహ నిర్మాణంలో కాంట్రాక్ట్ బిల్డింగ్ నిర్మాణంలో ఉన్న కానీ కూడా మంచి లాభాలు ఉన్నాయి. షేర్ మార్కెట్లో ఉన్న వారికి కూడా ఈ సంవత్సరం kumbharaasi వారికి బాగా ఉందని చెప్పవచ్చు. కాబట్టి kumbharaasi యొక్క వ్యాపారస్తులకు కూడా ఈ సంవత్సరము అంత యోగదాయకంగానే ఉందని చెప్పవచ్చును. వ్యవసాయదారులకు kumbharaasi యొక్క వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా లభిస్తాయి. అందరికంటే ఎక్కువ దిగుబడి వల్ల ఆదాయం బాగా వస్తుంది, చాలా బాగుంటుంది. కౌలుదారులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. చేపలు, రొయ్యలు, చెరువుల వ్యాపారం చేయవారు కూడా kumbharaasi యొక్క వ్యవసాయదారులకు చాలా బాగా ఉంది. అదేవిధంగా గతంలో మీరు ఏమైనా రుణాలు చేసి ఉంటే అవి తీర్చే అవకాశం కూడా ఉంది. ఇంకా డబ్బు సంపాదించే అవకాశము ఉంది. అదేవిధంగా మొత్తం మీద kumbharaasi యొక్క స్త్రీ పురుషాలకి సంవత్సరము చాలా యోగదాయకంగా ఉందని చెప్పవచ్చును. కానీ జన్మరాహు వల్ల కొద్దిగా మనశ్శాంతి ఉండదు, ఊహించని సంఘటనలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా గృహం లోపల మార్పులు కూడా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా స్త్రీలకు kumbharaasi యొక్క స్త్రీలకు ఈ సంవత్సరం మహోన్నత కాలంగా ఉంది. మిమ్మల్ని చూడగానే ఇతరులకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తారు. కుటుంబంలో అందరూ కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. మీరు పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. జన్మరాహు వల్ల ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా వివాహం కాని వారు కూడా kumbharaasi యొక్క స్త్రీలకి ఈ సంవత్సరం వివాహం అయ్యే అవకాశం ఉంది. పుత్ర సంతాన ప్రాప్తి కూడా ఉంది. కాబట్టి kumbharaasi యొక్క స్త్రీ పురుషాదులు కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది. కానీ రాహు వల్ల కొద్దిగా ఇబ్బంది ఉంది కాబట్టి ఆరోగ్య విషయం లోపల కానీ మిగతా విషయాల్లో కూడా జాగ్రత్త ఉండవలసిన అవసరము ఎంతైనా ఉంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. స్వామి శరణం, స్వామి.